అమెరికా నుంచి తిరిగి వచ్చిన మాజీ మంత్రి కేటీఆర్ 2 రోజుల నుంచి జరుగుతున్నటువంటి పూర్తి పరిణామాలు, kaushik reddy వర్సెస్ అరకపూడి గాంధీగా కొనసాగుతున్నటువంటి రచ్చ మొత్తానికి కూడా ఎటువంటి యాక్షన్ ప్లాన్ రూపొందించారు, ఎటువంటి యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్తారని ఒక చర్చ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలోనే kaushik reddy నివాసానికి వెళ్లారు కేటీఆర్. అరకపూడి గాంధీ తన అనుచరులతో kaushik reddy ఇంటికి వచ్చిన రోజు ఏం జరిగిందో పూర్తి స్థాయిలో అక్కడ జరిగిన దృశ్యాలన్నింటి కూడా ఆయన kaushik reddy అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత ఇండ్లు మొత్తం కూడా కళ్ళే తిరిగారు, ఆ కుటుంబీకులతో కూడా మాట్లాడారు. ఆయనతో పాటుగా చాలా మంది మహిళా నాయకురాళ్లతో పాటుగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఉన్నారు. kaushik reddy ఇంటికి వెళ్ళి ఆయన్ని పరామర్శించారు కేటీఆర్. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నటువంటి గాంధీ తమ ఎమ్మెల్యేపై దాడి చేశారంటూ కూడా పెద్ద ఎత్తున తెలిసింది. అంటే ఇక్కడ గాంధీ ఆల్రెడీ బీఆర్ఎస్లో ఉన్నారంటూ చెప్పుకుంటూనే తమ పార్టీ ఎమ్మెల్యేలపై దాడి చేయడం ఏంటంటూ కూడా ఆయన కొంత ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. ఇక బీఆర్ఎస్లో ఉన్నానంటూ గాంధీ చెప్తున్న నేపథ్యంలో గాంధీ ఇంటికి మళ్ళీ వెళ్లేందుకు కూడా బీఆర్ఎస్ శ్రేణులు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. సో ప్రస్తుతం మీరు చూస్తున్న RTV స్క్రీన్ పైన కేటీఆర్ రాక కోసం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చాలా మంది నేతలు ఎదురు చూశారు. ఎందుకంటే కేటీఆర్ లేని సందర్భంలో ఒక్కసారిగా వివాదం నెలకొంది. అటు ఫిరాయింపు అయినటువంటి ఎమ్మెల్యేల పైన హైకోర్టు తీర్పు ఇవ్వడం, ఆ తర్వాత kaushik reddy సవాల్ చేయడం, చీరే గాజులు చూపించడం, ఆ తర్వాత మహిళా కాంగ్రెస్ నేతలు కూడా పెద్ద ఎత్తున మండిపాటు గురి కావడం, kaushik reddyకి చెప్పు చూపించి సమాధానం చెప్తామంటూ కూడా చూపించడం, ఇవన్నీ కూడా వివాదాస్పదంగా మారాయి. ఆ తర్వాత తాజాగా kaushik reddy ఇంటిపైకి కూడా, అంటే మొదట kaushik reddy 11 గంటలకల్లా అరకపూడి గాంధీ ఇంటికి వస్తాను, నీ ఇంటిపైన జెండా ఎగరేస్తా, నీ మెడలో కండువా వేస్తా అంటూ సవాల్ చేశాడు. ఇక 11 గంటల సమయానికి కనుక రాకపోతే 12 గంటలకు నేనే వస్తానంటూ kaushik reddyకి అరకపూడి గాంధీ సమాధానం కూడా చెప్పారు. తాజాగా అరకపూడి గాంధీ kaushik reddy ఇంటికి వెళ్ళిన తర్వాత ఎటువంటి వివాదం జరిగింది, ఒకరిపై ఒకరు ఏ రకంగా తోపులాట జరిగింది, రాళ్ళు గుడ్లు టమాటాతో kaushik reddyపై దాడి చేసిన దృశ్యాలన్నీ కూడా మనం చూసాం. ఇక నిన్న kaushik reddy కూడా గరికపూడి గాంధీ ఇంటికి వెళ్లేందుకు కూడా ప్రయత్నం చేశారు. మేడ్చల్ జిల్లాకు సంబంధించినటువంటి అధ్యక్షుడు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు శంభీపూర్ రాజు ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి కొన్ని వందల సంఖ్యతో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో అక్కడికి వెళ్తానంటూ కూడా ఆయన వెళ్ళడం జరిగింది. కానీ ఎక్కడికెక్కడ హౌస్ అరెస్ట్ల పర్వం తెరలేపారు. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలందరూ కూడా ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. సో మొత్తం మీద kaushik reddy నిన్న అరకపూడి గాంధీ ఇంటికి వెళ్ళలేదు. అక్కడితోనే ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి తగు సమాధానం చెప్తానంటూ చెప్తూనే మరోవైపు సెటిలర్లపై తాను వాడినటువంటి ఆ పదాలని, ఆ మాటల్ని వెనక్కి తీసుకుంటున్నాను, క్షమించండి అంటూ కూడా ఆ ప్రెస్ మీట్ వేదికగా మాట్లాడారు. ఇక ఈ రోజు కేటీఆర్ వచ్చి రాగానే వెంటనే kaushik reddy ఇంటికి వెళ్లారు. kaushik reddy ఇంటికి వెళ్ళి అరకపూడి గాంధీ తన అనుచరులతో వచ్చిన రోజున ఏం జరిగిందన్న విషయాన్ని kaushik reddy దగ్గర తెలుసుకున్నారు. kaushik reddy కుటుంబీకులతో కూడా ఆయన మాట్లాడారు. kaushik reddy మామ, వారి ఇంట్లో ఉన్నటువంటి బంధువులు, kaushik reddy కూతురు అందరితో కూడా ఆయన పరామర్శించారు. kaushik reddy భార్యతో కూడా, అంటే అసలు ఏం జరిగింది, మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు, మేమంతా మీకు అండగా ఉంటామంటూ కేటీఆర్ kaushik reddy కుటుంబానికి ధైర్యం చెప్తూనే మరోవైపు కాంగ్రెస్ పార్టీలో చేరిన అని చెప్పినటువంటి అరికపూడి గాంధీ ఇప్పుడు పిఏసీ కమిటీ చైర్మన్ రాగానే తిరిగి లేదు లేదు నేను కాంగ్రెస్ పార్టీలో లేను, ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కాబట్టి నాకు పిఏసీ కమిటీ చైర్మన్ వచ్చిందని చెప్తున్నటువంటి వ్యాఖ్యలకు గాను కేటీఆర్ రియాక్ట్ అయ్యారు. బీఆర్ఎస్ పార్టీగా ఎమ్మెల్యేగా ఉన్నానని చెప్తున్నటువంటి అరికపూడి గాంధీ ఇంటికి మళ్ళీ వెళ్లే ప్లాన్ కూడా కనబడుతోంది. సో మొత్తం మీద బీఆర్ఎస్ శ్రేణులు మళ్ళీ కనుక అరికపూడి గాంధీ ఇంటికి వెళ్లాల్సి వస్తే ఆ ప్లానే కనుక చేస్తే ఏ రకంగా ఉండబోతుందో చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా డీజీపీ జితేందర్ రెడ్డి చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ఎవరున్నా కూడా వారిని సహించేది లేదన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. ఎస్, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు ఫోన్ లైన్ ద్వారా. శ్రీధర్, సో కేటీఆర్ ఎట్టకేలకైతే విదేశీ పర్యటన ముగించుకొని తెలంగాణకు వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఆయన kaushik reddy ఇంటికి వెళ్ళి పరామర్శించారు. kaushik reddy ని, kaushik reddy కుటుంబంతో కూడా మాట్లాడారు. అరికపూడి గాంధీ వచ్చిన రోజు జరిగినటువంటి ఆ సిచ్యువేషన్ ని కేటీఆర్ అడిగి తెలుసుకున్నారు. సో ప్రస్తుతం కేటీఆర్ యాక్షన్ ప్లాన్ మీదే సర్వత్రా ఉత్కంఠ నెలకొంటుంది. కేటీఆర్ ఎటువంటి యాక్షన్ ప్లాన్ తో ముందుకెళ్ళబోతున్నారు?
పరిణామాలను దృష్టిలో ఉంచుకొని కేటీఆర్ kaushik reddy నివాసానికి వెళ్లారు. అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్, గాంధీ కానివ్వండి, గాంధీ అనుచరులు చేసినటువంటి దాడి గురించి kaushik reddyని ఆయన కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శించడమే కాకుండా జరిగినటువంటి సంఘటన పూర్తి వివరాలు తీసుకొని వాళ్ళకి సంబంధించి కూడా ఆ సానుభూతి అయితే ప్రకటించి వారికి ధైర్యం చెప్పారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేపై కూడా ప్రస్తుత ప్రభుత్వం కూడా దాడి చేయడం అనేది కూడా చరిత్రలో ఎప్పుడు చేయలేదు. ఈ ప్రభుత్వం అనేది కూడా దాడులకు ప్రోత్సహిస్తుంది, ప్రతిపక్ష ఎమ్మెల్యేలను భయపెట్టాలని చూస్తుంది. ఖచ్చితంగా దీన్ని మేము ఆ ఊరికే వదిలి పెట్టాము, మీపై జరిగినటువంటి దాడికి కూడా ఒకవైపు ఖచ్చితంగా దీనిపైన పోరాటం చేస్తామని చెప్పి కూడా kaushik reddy కుటుంబ సభ్యులను పరామర్శిస్తూ కూడా కేటీఆర్ ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడమే కాకుండా గాంధీకి సంబంధించి, ఎందుకంటే గాంధీ ఇంటికి వెళ్తామని చెప్పి ముందస్తుగా నిన్న బీఆర్ఎస్ నేతలు చెప్పారు. వెళ్లేందుకు ప్రయత్నించినప్పటికీ కూడా వారందరినీ కూడా ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేసిన నేపథ్యంలో గాంధీ ఇంటికి ఖచ్చితంగా మరొకసారి వెళ్లేందుకు కూడా బీఆర్ఎస్ వ్యూహరచన చేస్తుంది. ఎందుకంటే అటు గాంధీ ప్రస్తుతం తను ఇంకా బీఆర్ఎస్ లోనే ఉన్నాను, కాంగ్రెస్ పార్టీలోకి మారలేదు అంటూ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి ఒకవేళ గాంధీ నిజంగానే బీఆర్ఎస్ లో ఉంటే తమ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే ఇంటికి ఎందుకు పోనివ్వట్లేదు అని ప్రశ్నిస్తూనే ఇంటర్నల్ గా పార్టీ నేతలు మాత్రం చర్చించుకుంటారు. ఇంకొకసారి గాంధీ ఇంటికి వెళ్ళాలి, ఆయనకు సంబంధించి మెడలో కండువా కప్పాలి, ఆయనకు ఏ విధంగా అయితే kaushik reddy సవాల్ ఇచ్చారో ఆయన ఇంటి పైన గులాబీ జెండా ఎగరేయడమే కాకుండా గాంధీ మెడలో కండువా కప్పి ఆ పార్టీ ఆఫీస్ కూడా తీసుకురావాలన్నటువంటి యాక్షన్ ప్లాన్ అమలు చేయాలనే యోచనలు కూడా బీఆర్ఎస్ లో ఉన్నట్టు తెలుస్తుంది. మరొక పక్క కేటీఆర్ కూడా ఆ kaushik reddy కుటుంబాన్ని పరామర్శించిన అనంతరం కూడా మీడియాతో మాట్లాడుతూ గట్టిగానే ఒకవైపు కూడా కాంగ్రెస్ చేసినటువంటి గాంధీ చేసినటువంటి దాడి పట్ల స్పందిస్తూనే రాష్ట్రంలో చేతగాని ముఖ్యమంత్రి ఉన్నారు. అసలు kaushik reddy ఇంటికి ఒక కాన్వాయ్, భారీ కాన్వాయ్ తో గాంధీ అనుచరులు కూడా వస్తుంటే ఎందుకు పోలీసులు అడ్డుకోలేదు? వారిని అక్కడే హౌస్ అరెస్ట్ చేస్తుంటే ఈ దాడి జరిగేది కాదు కదా. అలాగే ప్రతిపక్ష ఎమ్మెల్యేలైనటువంటి మేము తమ పార్టీకి చెందినటువంటి గాంధీ తమ పార్టీలో ఉన్నానని చెప్తున్నాడు. ఆయన ఇంటికి వెళ్తే ఎందుకు వాళ్ళని అడ్డుకోలేదు, అసలు మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు, మా కార్యకర్తలందరినీ కూడా ఎక్కడికక్కడ ఆధీనంలో తీసుకోవడం ఏంటి అని కూడా ప్రశ్నిస్తూనే రాష్ట్రంలో పూర్తిగా ఆ శాంతి భద్రతలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా పరచెప్పారు. ముఖ్యమంత్రి చేతగాని ఆ ముఖ్యమంత్రి ఉన్నాడో చరిత్రహీనుడిగా కూడా ముఖ్యమంత్రి మిగిలిపోతాడని చెప్పి ముఖ్యమంత్రి పైన ఘాటుగానే స్పందిస్తూ మరొక పక్క భవిష్యత్తులో ఇటువంటి దాడులకు ఖచ్చితంగా భయపడం, గాంధీ చేసినటువంటి దాడి ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా కౌంటర్ ఇస్తాం, అలాగే కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేర్చేదాకా మా పోరాటం కూడా ఆగదు అని చెప్పి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది వార్నింగ్ ఇస్తున్నాం. మరి ఇద్దరు ఎపిసోడ్ కు సంబంధించి చూస్తాం, ఒకవైపు ఆంధ్ర తెలంగాణ సెట్లర్ల విషయానికి వచ్చినటువంటి పదం అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే కొనసాగింది. దానిపైన కూడా కేటీఆర్ స్పందిస్తూ పదేళ్లలో ఎక్కడ కూడా సెట్లర్ల కోసం కానివ్వండి, ఆంధ్ర తెలంగాణ ఎక్కడ కూడా ఇటువంటి చర్చ రాలేదు. కానీ ఒకవైపు ఆ ముఖ్యమంత్రి అసమర్థ పాలన, ముఖ్యమంత్రి అసమర్థతతోనే ఒకవైపు కూడా ఈ రోజు ఇక్కడ ఆ ముఖ్యమంత్రి అయినంత రేవంత్ రెడ్డి పరిపాలనలోనే ఎందుకు మొట్టమొదటిసారి ఈ వ్యాఖ్యలు వచ్చాయి, ఇదంతా కూడా రేవంత్ రెడ్డి చేతగానితనం, అసలు ఆయన ఏమనుకుంటున్నాడు, ఆయన సీఎం పదవి ఎక్కగానే కూడా ఆయనకు కొమ్ములు వచ్చాయా అనుకొని కూడా కొమ్ములు వచ్చాయా?
అంటే శ్రీధర్, ఒకవైపు ఇవన్నీ మాట్లాడుతున్నారు, సహజంగా ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష పాత్రలో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ఈ రకంగా మాట్లాడేది కామన్గా మనం రాజకీయాలు చూస్తూనే ఉంటాం. కానీ ఇక్కడ మహిళలకు సంబంధించి ఆ తర్వాత ఆంధ్ర సెక్టర్లకు సంబంధించి kaushik reddy ఇబ్బందికర వ్యాఖ్యలు చేశారు. అంటే అటు మహిళా నేతల నుంచి కావచ్చు, ఇటు ఆంధ్ర సెటిలర్లకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, పెద్ద ఎత్తున వివాదం నడుస్తోంది. kaushik reddy చాలా మంది తప్పుపడుతున్నారు. ఈ విషయాలపైన కేటీఆర్ kaushik reddy మాట్లాడిన మాటల్ని సమర్థించారా, లేదంటే ఇలా అనకుండా ఉండాల్సిందని చెప్పుకొచ్చారా, లేదంటే మహిళా నేతలకు కావచ్చు అటు ఆంధ్ర సెటిలర్ అనే పదం ఉపయోగించారు కాబట్టి వారికి ఏమైనా క్షమాపణ కానీ వారికి ఏమైనా వివరణించే ప్రయత్నం చేశారా?
రెండు విషయాల్లో బీఆర్ఎస్ పార్టీ స్పష్టంగా ఉంది. అటు కేటీఆర్ గానీ నిన్న హరీష్ రావు కూడా మాట్లాడుతూ ఏదైతే గాంధీ ముందు అటు kaushik reddyకి తన స్థానికత గురించి ప్రశ్నించారు కాబట్టి గాంధీ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో గాంధీ kaushik reddyపై చేసినటువంటి వ్యాఖ్యలకే కౌంటర్ గా అటు kaushik reddy బదులిచ్చారు తప్ప ఎక్కడ కూడా ఆ విద్వేషాలను కానివ్వండి, ఆంధ్ర తెలంగాణ దాన్ని ఆ అంశాన్ని కూడా సున్నితమైన అంశాన్ని రెచ్చగొట్టే విధంగా ఎక్కడ కూడా చేయలేదు. మరొక అంశం తీరా గాజులకు సంబంధించి kaushik reddy press meet లో చూపించడం, ఆ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి పంపిస్తానన్న అంశం ఏమైతే ఉందో గతంలో రేవంత్ రెడ్డి కూడా అటు పిసిసి అయ్యాక ఇదే విధంగా రేవంత్ రెడ్డి తీరా గాజులను ఏ విధంగా అయితే చూయించి వాళ్ళని పంపిస్తామన్నారు, అదే విషయాన్ని కూడా ఒకవైపు కూడా kaushik reddy మరొకసారి రేవంత్ చేసినటువంటి ఆ విషయం ఏమైతుందో దానికి సంబంధించి అదే దాన్ని కూడా ఇక్కడ kaushik reddy చేశాడే తప్ప కొత్తగా చేసింది ఏమీ లేదు అని చెప్పి కౌశిక్ చేసినటువంటి అటు ఆంధ్ర సెట్ల మీద చేసినటువంటి వ్యాఖ్యలు కానివ్వండి, మరొక పక్క తీవ్ర మహిళల్ని కించపరుస్తూ కూడా మహిళలు కించపరిచారని పెద్ద ఎత్తున kaushik reddy వ్యాఖ్యల పట్ల కూడా నిరసన జరిగింది. దాని పట్ల కూడా ఒకవైపు సమర్థించుకునే ప్రయత్నం కూడా చేశారు. మరి పార్టీకి సంబంధించి ఎందుకంటే kaushik reddy వ్యక్తిగతంగానే దూషించారు కాబట్టి పార్టీకి ఆంధ్రాకి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో అది పార్టీ అంశం కాదని కేవలము గాంధీ వరకు ఇది చెందుతుందని చెప్పి కూడా మరి వారు సమర్థించుకునే ప్రయత్నం చేస్తుంటే, మరొక పక్క పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ 10 మందికి సంబంధించి స్పీకర్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి. వారికి సంబంధించి వారందరూ ఇంతకు ఏ పార్టీలో ఉన్నారో స్పష్టం చేయాలి.
ఉన్నారో స్పష్టం చేయాలి. ఈరోజు గాంధీకి సంబంధించినటువంటి వ్యవహారం, తను బీఆర్ఎస్లో ఉంటే గతంలో ముఖ్యమంత్రి కండువా కప్పాడు, ఆ కండువా కప్పుకున్నానని చెప్పి గాంధీలో ట్విట్టర్లో పేర్కొన్నారు. కాబట్టి పిఎస్సి పదవి కోసము ఇంత దిగజారాలా అసలు గాంధీ పూర్తిగా ఆయనకు సంబంధించి గతంలో కేసీఆర్ హయాంలో అభివృద్ధి చెందిందన్నారు. మరి ఇప్పుడు ఎన్ని నిధులు తీసుకొస్తారు, గాంధీని వెంటాడతాం, కాంగ్రెస్ను ప్రశ్నిస్తామని చెప్పి కూడా గట్టి హెచ్చరికలు మాత్రము కాంగ్రెస్ ప్రభుత్వానికి పంపించారు.
అంటే తిరిగి మళ్ళీ గాంధీ ఇంటికి వెళ్ళే అవకాశం ఉందా? kaushik reddy ఏమో మీ మెడలో కండువా వేస్తాం, మీ ఇంటిపై బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తాం, మిమ్మల్ని తీసుకొని మేము తెలంగాణ భవన్కి వస్తామంటూ kaushik reddy సవాల్ చేశారు. kaushik reddyని ఆల్మోస్ట్ ఆయన చేసిన తప్పేం లేదు, హైకోర్టు తీర్పుతోనే వీరంతా భయపడుతున్నారు, kaushik reddyపై కావాలని కుట్ర పన్నుతున్నారు, తనపై చంపేందుకు కూడా కుట్ర చేస్తున్నారంటే kaushik reddy చెప్పుకొచ్చారు. రోజు కేటీఆర్ కూడా kaushik reddy వ్యాఖ్యలను సమర్థించారు. సో ఇప్పుడు మరొకసారి కేటీఆర్ ఆధ్వర్యంలో, కేటీఆర్ అధ్యక్షతన గాంధీ ఇంటికి వెళ్ళే అవకాశం ఉంది, ఎందుకంటే ఆయన ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని చెప్తున్నాడు కాబట్టి.
డెఫినెట్గా గాంధీ ఇంటికి వెళ్లేందుకు కూడా బీఆర్ఎస్ ఖచ్చితంగా పావులు కదుపుతుందని చెప్పాలి. ఎందుకంటే తను బీఆర్ఎస్లో ఉన్నానని చెప్పి గాంధీ చెప్తున్నారు కాబట్టి తమ పార్టీ నేతక ఇంటికి వెళ్లేందుకు కూడా బీఆర్ఎస్ శ్రేణులు వ్యూహరచన చేయడమే కాకుండా మరి ఎప్పుడు వెళ్తారు? ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అది ఒకవైపు రెండు పార్టీల మధ్యలో కూడా పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే విధంగా పరిస్థితులు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా గాంధీ ఇంటికైతే వెళ్లేందుకు వ్యూహరచన చేస్తున్నారు. మరొక పక్క కౌశిక్ రెడ్డే కాకుండా ఇటు పార్టీ ఇతర నేతలు కూడా గాంధీ ఇంటికి వెళ్లేందుకు ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా చేస్తారని చెప్పాలి. ఎమ్మెల్యేల ఎపిసోడ్ ఏదైతే ఉందో 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారడం, దానికి కోర్టు తీర్పిస్తూ ఆ స్పీకర్కు 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ఎప్పుడైతే కోర్టు ఆదేశాలు జారీ చేసిందో దాన్ని అందరినీ డైవర్ట్ చేయడానికి అటు kaushik reddy వ్యాఖ్యలను తీసుకొని గాంధీ వర్సెస్ కౌశిక్ రెడ్డిగా మలిచి డైవర్ట్ పాలిటిక్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, ఎమ్మెల్యే పార్టీ మారిన అంశాన్ని డైవర్ట్ చేసేందుకే ఇటు.